హాయ్ అండి, welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో ఎన్నో ఔషధ గుణాలు ఉండే ఉసిరి రసం చూపిస్తానండి. చింతపండు అనేది వాడకుండా ఉసిరికాయలతో ఎలా రసం చేయాలో చూపిస్తాను. ఈ ఉసిరిని ఏదో ఒక విధంగా తీసుకుంటుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ చలికాలంలో వచ్చే ఎన్నో రకాల వ్యాధుల్ని తగ్గించుకోవచ్చండి. రోగనిరోధక శక్తిని కానీ పెంచుతుందండి. జలుబుతో దగ్గుతో బాధపడుతున్న అలాగా ఉసిరి రసం చేసుకొని అన్నంలో తింటుంటే వేడివేడిగా జలుబు దగ్గులు కానీ తగ్గిపోతాయండి. ఇంకా ఎన్నో రకాల వ్యాధులను తగ్గించుకోవచ్చండి.
అలాగే
జుట్టుని నల్లంగా ఉండే విధంగా చేస్తుంది. జుట్టు ఓడకుండా పొడవుగా ఉండే విధంగా, చిట్లకుండా ఈ విధంగా ఎన్నో ఉన్నాయండి ఉసిరికాయలో. అదే మీ చర్మం డల్గా నిగారింపు తగ్గి ఉంటే ఈ వాడి చూడండి, ఉసిరిని మంచిగా కాంతివంతంగా ఉండే విధంగా చేస్తుందండి చర్మాన్ని. ఉసిరి వల్ల ఇంకా ఎన్నో రకాల సమస్యలను తగ్గించుకోవచ్చండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, కందిపప్పు ఇలా కుక్కర్ గిన్నె తీసుకొని ఇది వన్ ఫోర్త్ కప్ అండి, అంటే ఒక అరవై గ్రాములు తీసుకొని నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకొని ఇలా కుక్కర్ గిన్నెలో ఒక నాలుగు విజిల్స్ రానిచ్చుకొని పప్పు ఇలా ఉడికిన తర్వాత ఇలా వెనిపేసుకొని మెత్తగా గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోండి. చూడండి, నాలుగు ఉసిరికాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని ఉసిరికాయల్ని ఈ విధంగా ముక్కలు చేసుకోండి. లోపల విత్తనాలు తీసేసి అన్నీ ముక్కలు చేసి పెట్టేసుకోండి. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకున్నాను. ఈ విత్తనాలు ఈ విధంగా సపరేట్ చేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. ఒక పెద్ద స్పూన్ నిండా మిరియాలు వేసుకోండి. సగం స్పూన్ అండి జీలకర్ర వేసుకోండి. వెల్లుల్లిపాయలండి ఒక ఏడు ఎనిమిది వేసుకోండి. నేను చిన్నవి కాబట్టి తీసుకున్నాను, కొంచెం పెద్దవి అయితే మీరు ఒక నాలుగు వేసుకుంటే సరిపోతాయి. ముందుగా కట్ చేసి పెట్టుకుని ఉసిరి ముక్కలన్నీ వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు నీట్గా కడిగేసుకోండి. ఇప్పుడు పైన మూత పెట్టి మరి మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా నలిగి నలగనట్టుగా ఈ విధంగా ఉండాలండి పొడి. ఒకసారి ఇదంతా కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాస్త వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే పావు టీ స్పూను మెంతులండి, మెంతులు వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది రసం కానీ. అలాగే ఒక పావు టీ స్పూను జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంచేసుకోండి. అలాగే ఇంగువ పొడి కొంచెం వేసుకోండి. ఇవన్నీ ఒకసారి ఆయిల్లో బాగా ఇలా కలుపుకోండి, బాగా వేగే విధంగా. రెండు టమోటాలు బాగా ఎర్రగా పండినవి కొంచెం పెద్ద ముక్కలకు కట్ చేసి వేసుకోండి. ఆయిల్లో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని పావు స్పూన్ పసుపు, ఈ రసానికి రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోండి. ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు పైన ప్లేట్ పెట్టేసి టమోటాలు బాగా మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. ఒకసారి ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకొని ఒకసారి టమోటాలు గింటితో ఇలాగ మ్యాష్ చేసుకోండి, బాగా గుజ్జుగా అవుతాయి. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఈ ఉసిరి పొడి అంతా వేసేసుకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టి బాగా వేపుకోండి. ఒకసారి ఇదంతా బాగా కలిపేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెని కాస్త కింద పెట్టేసుకొని రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోండి. అంటే ఒక హాఫ్ లీటర్ పోస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకొని శుభ్రంగా చేయి కడిగేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా ఇలాగ నలిపేసుకోండి. టమోటా ముక్కలు అలాగే ఎండుమిరపకాయలు ఇవన్నీ బాగా నలిగిపోయే విధంగా ఇలా నలిపేసుకోండి. బాగా నలిపేసుకొని స్టవ్ వెలిగించుకొని రసం గిన్నె పెట్టేసి పైన ప్లేట్ పెట్టి పది పదిహేను నిమిషాల సేపు రసాన్ని బాగా మరిగించుకోండి మీడియం ఫ్లేమ్లో. చూడండి బాగా మరుగుతున్నాయి కదా. ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు ఉంది కదా, ఈ కందిపప్పు అంతా ఇప్పుడు వేసేసుకోండి. రసం చిక్కగా వస్తాయి, బాగా రుచిగా ఉంటాయండి. ఇలా అంతా బాగా కలిపేసుకోండి. కొంచెం రసం గెంటితో తీసుకొని రుచి చూడండి. మీకు ఉప్పు సరిపోకపోతే ఇప్పుడు సర్వ్ చేసుకోండి. చూసుకొని కలుపుకొని మళ్ళీ పైన ప్లేట్ పెట్టి ఒక ఐదు నిమిషాల సేపు మరిగించానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం కొత్తిమీర తరగేసుకొని ఒకసారి మళ్ళీ కలిపేసుకోండి. అంతేనండి, ఉసిరి రసం రెడీ అయిపోయాయి. వేడివేడిగా ఇలాగ అన్నం పెట్టుకొని రసం వేసుకొని అలాగే కొంచెం అప్పడాలుగానే వేయించుకున్నాను. మరేం అక్కర్లేదండి కూరలేమి, ఎంత రుచిగా ఉన్నాయో. మిరియాల ఘాటుతో కారకారంగా పుల్ల పుల్లంగా భలే రుచిగా ఉన్నాయండి.
మీరు కానీ ఇలా ట్రై చేసి చూడండి, మీకు చలికాలంలో వచ్చే ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలని తగ్గించుకోవచ్చు. అలాగే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ చర్మాన్ని బాగా కాంతివంతంగా ఉండే విధంగా చేస్తుందండి. తప్పకుండా మీరు కానీ ఏదో ఒక విధంగా ఉసిరిని వాడుకోండి. మీరు ఈ రసాన్ని ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మా ఛానల్ని. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.